అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కసరత్తును ప్రారంభించింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జనవరి ఆరవ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఆరు గ్యారంటీల హామీల అమలు దరఖాస్తు ఫారాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క బుధవారం ఉదయం విడుదల చేశారు. ప్రజా పరిపాలన కార్యక్రమంలో భాగంగా పది రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి నేరుగా అధికారులు దరఖాస్తులు తీసుకుంటారు. ఖాళీ దరఖాస్తులను ప్రభుత్వం ఆయా గ్రామ పంచాయతీలకు పంపించింది. వాటిని నింపి తిరిగి అధికారులకు అప్పగించాల్సి ఉంటుంది. ఆయా ప్రాంతాల్లో గ్రామ సభలు జరిగినప్పుడు దరఖాస్తులను అందజేయాల్సి ఉంటుంది. ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ప్రకటించింది. గ్యారంటీల నెంబర్ ఆరైనా అందులో మళ్లీ వేరువేరు హామీలున్నాయి. అయితే ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒకటే దరఖాస్తు ఫారాన్ని లబ్ధిదారులు నింపాల్సి ఉంటుంది. అభయహస్తం పబ్లిక్ గవర్నెన్స్ అప్లికేషన్ పేరుతో దరఖాస్తు ఫారంలను సిద్ధం చేశారు అధికారులు. అందరికీ అన్నిటికీ ఒకే దరఖాస్తు సిద్ధం చేశారు. దరఖాస్తులో కుటుంబ వివరాలు పూరించాల్సి ఉంటుంది. కుటుంబ యాజమాని పేరు, యజమాని పుట్టిన తేదీ, Aadhaar card number, ration card number, mobile number, వృత్తి, కులంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలను ఇందులో నింపాలి. హైదరాబాద్లోని ఆయా వార్డుల్లో నాలుగు చోట్ల దరఖాస్తులను స్వీకరించేందుకు కౌంటర్లను ఏర్పాటు చేయనున్నారు. దరఖాస్తు ఫారాన్ని రెండు నుండి ఐదు నిమిషాల్లో నింపవచ్చు. తెలుగులోనే దరఖాస్తు ఫారం ఉంది. ఈ దరఖాస్తు ఫారాల్లో ఏ పథకం కింద దరఖాస్తు చేసుకోవాలో కూడా స్పష్టంగా ఉంటుంది. మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేనేత పథకాలకు సంబంధించిన వివరాలను ఆ దరఖాస్తులో నమోదు చేయాల్సి ఉంటుంది. ఏ పథకానికి దరఖాస్తు చేసుకుంటే ఆ పథకం పేరు కింద వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. మహాలక్ష్మి పథకం కింద ఆర్థిక సహాయం పొందాలంటే ఆ పథకం పేరు ఎదురుగా ఉన్న చెక్ బాక్స్లో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. ఇదే విధంగా ఏ పథకం కావాలనుకుంటే ఆ పథకం పేరు ముందు టిక్ మార్క్ పెట్టి వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. దరఖాస్తుతో పాటు Aadhaar card, ration card xerox ప్రతులను జత చేయాల్సి ఉంటుంది. పూర్తిగా నింపిన దరఖాస్తులను గ్రామ సభల్లో అధికారులకిచ్చి రసీదు పొందాల్సి ఉంటుంది. ఆ తర్వాత దరఖాస్తులన్నిటికీ స్క్రూటినీ చేసి ఎవరెవరు ఏ పథకానికి అర్హులో తెలుస్తారు. ఆ లిస్టు ప్రకారం సహాయం అందిస్తారు. ప్రజాపాలన దినోత్సవాల రోజు గ్రామాల్లో సందడి నెలకొంటుంది. దరఖాస్తుదారులంతా పథకాల కోసం గ్రామ సభల ముందు క్యూ కట్టే అవకాశం ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.